Hello ultimate Ruchulu viewers, చాలా త్వరగా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా స్వీట్ తయారు చేసుకోవచ్చని మీకు తెలుసా? అదేనండి మీ అందరికీ తెలిసిన Recipe నే, నువ్వుల బెల్లం ఉండలు. దీన్ని ఫెస్టివల్ రోజు చిమిలిగా కూడా చేస్తుంటారు, అవునా అండి? ఏంటి నువ్వులుండలా, మాకు కూడా తెలుసులే అని వీడియోను మాత్రం స్కిప్ చేయకండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ Recipe చూపిస్తూ ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. నువ్వులు మనం ఎప్పుడు తీసుకున్నా ఫ్రై చేసే తీసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసినట్లయితే ఈ నువ్వులు చిరిచేదొస్తాయని గమనించాలి. ఈ లడ్డూ చేయడానికి నువ్వులు మరీ చిటపట్లాడించకుండా ఇలా మనం చేతితో పట్టుకుంటే ఆ వేడి తాకేటట్టుగా ఉండాలి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనిచ్చి ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు తురుముకున్న బెల్లం వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మీకు నచ్చితే ఫ్లేవర్ కోసం ఒక యాలక్కాయ వేసుకుని పల్సిస్తూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ప్లేట్లోకి తీసి అంతా ఒకసారి కలుపుకుని వెంటనే లడ్డూల్లా చుట్టుకుంటే నువ్వుల బెల్లం ఉండలు తయారవుతాయండి. ఇప్పుడైతే నువ్వుల్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ చూస్తే నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రోజు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది ఎముకల బలానికి చాలా సహాయపడుతుంది, ముఖ్యంగా పిల్లల బోన్ స్ట్రెంగ్త్ కి. అలాగే ఈ రోజుల్లో అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం హెయిర్ లాస్. మన హెయిర్ అలాగే స్కిన్ గ్లోగా ఉండాలంటే ఈ నువ్వులుండలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. పిల్లలకైతే రోజు ఒక లడ్డూని ఇలా చిన్నగా చుట్టి ఇస్తే సరిపోతుంది. ఇంకా వింటర్ సీజన్లో ఇవి తీసుకున్నట్లయితే మన శరీరానికి కావాల్సినంత వేడిని అందిస్తుంది. ఇలా ఎన్నో ప్రయోజనాలున్న ఈ నువ్వుల్ని ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో తీసుకుంటారని కోరుకుంటున్నానండి.